హలో ఫౌండర్స్, అందరికీ గుడ్ మార్నింగ్. మీరు చూస్తున్నారు GK looks all in one Telugu channel. I'm proud founder of OnPassive. Founders, ఈ యొక్క వీడియో అనేది ఒక 6 క్వశ్చన్స్ అనేవి తీసుకోవడం జరిగిందండి ఈ యొక్క వీడియో చేయడం కోసం. దాంట్లో ప్రతి క్వశ్చన్ కూడా ప్రతి ఒక్కరికి కూడా ముఖ్యమైనది అన్నమాట. దీంట్లోనే మనకి ఎస్ఈసి కేసుకి సంబంధించి ప్రజెంట్ ఒక అప్డేట్ ఉంది, అప్డేట్ గురించి వస్తుంది. అలాగే నెక్స్ట్ వచ్చే కొత్త బిజినెస్ గురించి కానివ్వండి, ఇంకా కొన్ని విషయాలు అనేవి కూడా మీకు డీప్గా అయితే నేను చెప్పడానికి ప్రయత్నం చేస్తాను. వీడియో కొద్దిగా లెంత్ అవ్వచ్చు, అయినా సరే ప్రతి ఒక్కరూ వీడియో స్కిప్ చేయకుండా చూస్తేనే మీకు క్లారిటీ వస్తుంది. ఎవరైతే స్కిప్ చేసి మళ్ళీ కింద కామెంట్ పెడతారో వాళ్ళకి నేను రిప్లై అయితే ఇవ్వలేను. దయచేసి పూర్తిగా స్కిప్ చేయకుండా చూడండి. వీడియోలోకి వెళ్ళే ముందు ఎప్పట్లాగే వీడియోలో నేను చెప్పిన సబ్జెక్టు జెన్యున్గా ఉంటుందని అనుకున్నారు లైక్ చేయండి, ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే ఖచ్చితంగా అందరికీ షేర్ చేయండి. అలాగే మన ఛానల్ చూస్తూ కూడా ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవరైనా నా ఛానల్ వాళ్ళు ఇబ్బంది పడుతున్నట్టయితే అన్సబ్స్క్రైబ్ చేసుకోండి, రెండు కూడా చెప్తున్నా, ఓకేనా? ఓకే, మనకి టాపిక్లోకి వెళ్ళిపోతామండి. కొంతమంది నా మీద కొన్ని రకాల నిందలు వేయడానికి అయితే చాలా ప్రయత్నిస్తున్నారు. ఏ రకమైన నిందలు అంటే, నువ్వు ఆన్ పేసు రాకూడదని కోరుకుంటున్నావు కదా, ఎలాగైతే నువ్వు అనుకుంటుంది జరుగుతుంది కదా అని ఈ రకమైన తప్పుడు ఆరోపణలు అయితే నా మీద చేస్తున్నారన్నమాట. వాళ్ళకు ఒక క్లారిటీ అనేది ముందుకు ఇచ్చేసిన తర్వాత మనం వీడియో స్టార్ట్ చేద్దాం, ఎక్కువ ల్యాగ్ లేకుండా. నెంబర్ 1 పాయింట్ ఏంటంటే, ఆన్ పేస్లో నా డైరెక్ట్ టీము క్రికెట్లో హాఫ్ సెంచరీ ఎంత ఉందో అంతకన్నా ఎక్కువ, ఓకేనా? ఈ భాషలో చెప్తున్నాను, డైరెక్ట్గా చెప్పకూడదు కాబట్టి. క్రికెట్లో హాఫ్ సెంచరీ కన్నా ఎక్కువ కేవలం నా డైరెక్ట్ ఫౌండర్స్. అలా కాకుండా అఫిలియేట్స్ లెక్క వేసుకుంటే ఆ సెంచరీ అండ్ హాఫ్, అంటే ఒక సెంచరీ ఒక హాఫ్ సెంచరీ అంతా ఉన్నారన్నమాట. మొత్తం మీద రెండు కలుపుకుంటే 2 సెంచరీలు టీం అనేది డైరెక్ట్ ఉన్నారు. బట్ నేను వీళ్ళతో కేవలం వీళ్ళలో ఒక 35-40 మంది మాత్రమే ప్యాకేజీలు తీసుకున్నారు. ఎందుకంటే నేను ఎప్పుడు ప్యాకేజీలు కట్టేయండి ప్యాకేజీలు కట్టేయండి నేను హడావుడి చేయను కాబట్టి చాలా తక్కువ మంది మాత్రమే ప్యాకేజీలు కట్టారు. ఆ తక్కువ మంది ప్యాకేజీలు కట్టినా నాకు నెలకొచ్చే ఇన్కమ్ వచ్చేసి 10 గ్రాములు బంగారం కొనేదానికన్నా ఎక్కువ, ఓకేనా? 10 గ్రాములు బంగారం కొనేదానికన్నా ఎక్కువ. అది కూడా కంపెనీ నాకు ఎటువంటి బోనస్లు ఇవ్వకపోయినా సరే కేవలం నాకు జరిగిన సేల్స్ వల్ల, అంటే ఆల్రెడీ నా అండర్లో ఆల్రెడీ జరిగిపోయి రెడీగా ఉంది బ్యాకప్స్లో. మీకుందా అంటే కొంతమందికి ఉండదు, ఎవరికైతే కొంత టీం ఉండి కింద సేల్స్ జరిగితే వాళ్ళకి మాత్రం ఉంటుంది. ఆ రకంగా నాకు ఉంది. అంటే మీకు దీన్ని బట్టి ఏమైంది, 2 సెంచరీల డైరెక్ట్ టీం ఉంది, అది founders plus affiliates. Number 2 point వచ్చేసి ప్రతి నెల 10 గ్రాముల బంగారు కొనేంత అమౌంట్ అనేది నాకు డాలర్స్ అనేవి నా బ్యాక్ ఆఫీస్లో కనిపిస్తున్నాయి. ఇంత ఉన్నా సరే నేను ఎందుకు ఇంత కరెక్ట్గా చెప్తున్నానంటే, డబ్బులు ఈరోజు కాదు రేపైనా సంపాదించుకుంటాం, కానీ మాట పోయిందనుకోండి అది సంపాదించడం అసాధ్యం మాట. ఇక్కడ నేను కంపెనీ సైడు మాట్లాడను, లీడర్ సైడు మాట్లాడను, కేవలం మొదటి నుంచి నా ఛానల్ని అభిమానిస్తున్నా అలాగే నా ఛానల్ ఫాలో అవుతున్న మీ తరపున మాత్రమే మాట్లాడడానికి ప్రయత్నం చేస్తాను. కాబట్టి ఉన్నది ఉన్నట్టుగా చెప్తా, అది కష్టమో నష్టమో మీకే వీడియో పెడితే నా డైరెక్ట్ టీం వాళ్ళకి కూడా నేను అదే వీడియో పెడుతున్నాను కదండి, వాళ్ళకేం సపరేట్ వీడియో పెట్టట్లేదు కదా. అంటే నా డైరెక్ట్ టీం అయినా మీరైనా నాకు అందరూ కూడా ఒకటే. ఎందుకంటే వాళ్ళు పెండింగ్ ఐడీలో వాళ్ళ అవసరం కొద్దీ వాళ్ళు నా దగ్గర ఐడీ తీసుకున్నారు. నేను ఎవరికి కూడా పర్సనల్గా చెప్పి జాయిన్ చేసింది చాలా తక్కువ మాట, ఓకేనా? పర్సనల్గా ఆన్ పేస్ కోసం చెప్పి జాయిన్ చేసింది కేవలం 4-5 ఐదుగురే.
కాబట్టి ఇక్కడ నా యొక్క direct team, founders plus affiliates ప్యాకేజీలు కట్టుంటే నా అమౌంట్ అనేది ప్రతి నెల 50 గ్రాములు బంగారం కొనేంత కూడా వచ్చేది. కానీ నేను ఎందుకు అంత ఫోర్స్ చేయలేదంటే ఉన్నది ఉన్నట్టుగా చెప్పే జాయిన్ చేయాలి, అలాగే ఉన్నది ఉన్నట్టుగా చెప్పే ప్యాకేజీలు కట్టించాలి. ఇది ఒక సహజ లీడర్కు ఉండాల్సిన మినిమం బేసిక్ నాలెడ్జ్ అన్నమాట. అలా కాకుండా నాకు ఇష్టం వచ్చింది చెప్పేసి జాయిన్ చేస్తే వాళ్ళు కూడా ఈ పాటికి నాకు ఫోన్ చేసి ఏంద్రా బాబు నువ్వు చెప్పావనే కంపెనీలో పెట్టాను, నువ్వు చెప్పావనే ప్యాకేజీలు కట్టాను, ఇంకా రాలేదని చెప్పి ఫుల్గా నాకు దబాయించేవాళ్ళు. అలాంటి ప్రాబ్లమ్స్ నాకు లేవు కాబట్టి ఇంత ఫ్రీగా మాట్లాడుతున్నా. కొంతమంది లీడర్స్కి ఖచ్చితంగా ప్రాబ్లమ్స్ ఉన్నాయి. పోనీ వాళ్ళైనా టీం తెచ్చుకున్నారు, ప్రెజర్ ఉంది, చేశారంటే ఓకే. కొంతమంది ఉన్నారండి, వాళ్ళు సింగిల్ ఫౌండర్స్, కొంతమంది లీడర్స్ అని చెప్పుకుంటున్నారు, సింగిల్ ఫౌండర్స్ మాట. కనీసం ఒక 10 మంది కాదు, ఒక 5గురు కూడా వాళ్ళకి డైరెక్ట్ టీం లేదు. అటువంటి వాళ్ళు వచ్చి నా గురించి, వేరే వాళ్ళ గురించి, లీడర్స్ గురించి తప్పుగా మాట్లాడుతుంటే ఎవరికైనా కాలద్దు కదండి. కాబట్టి ఉన్నవాడే ఎగరట్లేదు ఇక్కడ, అన్నీ ఉన్నవాడిని మూసుకొని ఉన్నాను, ఏది ఉంటే అదే చెప్తున్నా. మరి ఏమి లేని వాళ్ళు ఎందుకు ఎగిరి ఎగిరి పడుతున్నారో నాకు అర్థం కావట్లేదు. ఓకేనా, అర్థం చేసుకోండి. నేను ఎప్పుడు ఆన్ బేసిక్ ఎగెనిస్ట్ కాదు. ఎగెనిస్ట్ అయితే కొన్ని 5-6 సార్లు ఒక 40 కిలోమీటర్ల పాదయాత్రలు చేయడము, 10-15 వేలు మన కంపెనీ కోసం ఎక్కడ యజ్ఞాలు హోమాలు చేయించడం, ఇవన్నీ నాకు అవసరం లేని సబ్జెక్టు. ఎందుకు చేయించానంటే కంపెనీ వస్తే 10 మంది బాగుపడతారు, 10 మంది బాగుపడిన రోజు నేను కూడా బాగుపడతాను ఒక ఆశతో నేనైతే అన్నీ కూడా చేశా. ఓకే, సెకండరీ అదంతా. ఓకేనా, మీకు ఇప్పుడు క్లారిటీ వచ్చింది అనుకుంటున్నాను. నేను పాజిటివ్ కాదు, నెగిటివ్ కాదు, నేను రియాలిటీగా ఉంటాను, ఎప్పుడూ అలాగే ఉంటాను. మీకు అర్థమైంది అనుకుంటున్నాను. ఇంకా నెక్స్ట్ దిలాన్ సార్తో యాష్ సార్ మీటింగ్ అనేది, సో అంటే ఫోన్లో కాన్ఫిడెన్స్లో మాట్లాడుకోవడం అనేది దాదాపు గంట 11 నిమిషాలు వాళ్ళైతే ఫోన్ ద్వారా మాట్లాడుకున్నారు. కానీ ఇక్కడ మనందరికి వచ్చే డౌట్ ఏంటంటే గంట 11 నిమిషాలు యాష్ సార్ ఫ్రీ టైంలోనే కదా దిలాన్ సార్తో మాట్లాడారు. అదే ఫ్రీ టైంలో మన ఫౌండర్స్ కోసం ఒక పావు గంట లేదా 20 నిమిషాలు ఒక వీడియో అనేది రిలీజ్ చేసినా చాలా బాగుండేది. అంటే ఆయన లైవ్లోకి వచ్చే చెప్పాల్సిన రూల్ ఏముందండి, ఒక 20 నిమిషాలు వీడియో రికార్డ్ చేసేసి మన ఎల్సీ మెంబర్స్కి ఎవరికైనా పంపిస్తే వాళ్ళే ఆటోమేటిక్గా యూట్యూబ్లో అప్లోడ్ చేసేవాళ్ళు. ఇలా కాకుండా దిలాన్ సార్ మాట్లాడింది నిజంగా వాళ్ళు సేమ్ ఇన్ఫర్మేషను, సేమ్ సబ్జెక్టు, అదంతా అఫీషియల్ ఇన్ఫర్మేషన్ అయినా సరే డైరెక్ట్గా యాష్ సార్ మాట్లాడారని మనకు తెలిసిన, అంటే కాల్ ఆయన చూపించారు. ఇంత పర్ఫెక్ట్గా ఉన్నా సరే నమ్మే వాళ్ళు నమ్ముతున్నారు, నమ్మని వాళ్ళకి కొన్ని డౌట్లు వస్తూ ఉంటాయి. కాబట్టి ఇటువంటి డౌట్లు లేకుండా ఉండాలంటే కనీసం ఆ గంట 11 నిమిషాల ఆ ఫోన్ కాల్ టైంని ఒక పావు గంట 20 నిమిషాలు యాష్ సార్ ఒక వీడియో చేసి ఎల్సీ మెంబర్స్ పంపించి అది అఫీషియల్గా యూట్యూబ్లో పోస్ట్ చేసి ఉంటే చాలా బాగుండేదని నేను కానీ కొంతమంది ఫౌండర్స్ కానీ అనుకుంటున్నాను. ఇక్కడ దిలాన్ సార్ చెప్పింది నేను తప్పు అని అనుకోవట్లేదండి, ఎందుకంటే ఆయన ఎప్పుడు తప్పు చెప్పాల్సిన అవసరం లేదు. డైరెక్ట్గా యాష్ సార్తో కాంటాక్ట్ ఉన్న వ్యక్తుల్లో ఆయన కూడా ఒక వ్యక్తి మాట. ఓకేనా, ఇది కూడా మీకు క్లియర్. కాబట్టి ఈ రకంగా ఉంటే బాగుండేదని మన ఫౌండర్స్ ఆలోచించారు. నేను కూడా ఆల్రెడీ నిన్న ఆ విధంగానే ఆలోచించడం జరిగింది. బట్ ఏంటంటే అక్కడ ఆయన ఏమనుకుంటున్నారు అనేది ఆయన ఇంట్రెస్ట్ పాట.
ఓకే, ఇది మీకు క్లియర్. నెంబర్ 3 పాయింట్ ఎస్ఈసి కేసు సంబంధించి. ఎస్ఈసి కేసు సంబంధించి కూడా మనకి చాలా హడావుళ్ళు అనేవి మనకి జరుగుదాం అన్నది సహజం. అలాగే ప్రజెంట్ స్టేటస్ అనేది అప్డేట్ అయిందండి ఎస్ఈసిలో, ఆ యొక్క వెబ్సైట్లో. ఎస్ఈసి కేసు అంటే పైన రాసింది కదా, సెక్యూరిటీ అండ్ ఎక్స్చేంజ్ కమిషన్. దీని గురించి ఇంకా క్లారిటీగా తెలియాలంటే యూట్యూబ్లోకి వెళ్ళి రీసెర్చ్ చేయండి. జూలై 4వ తారీఖు రాత్రి 8:54 అయితే ఈ యొక్క ఎస్ఈసి కేసుకి సంబంధించి కొత్త అప్డేట్ అనేది జరిగిందంట. అదేం జరిగిందని చెప్పి లాస్ట్గా మనం ఒక పేజీలోకి వెళ్తే, అంటే దాంట్లో పీడిఎఫ్ సంబంధించి లాస్ట్ పేజీలోకి వెళ్తే అక్కడ న్యాయవాదులు సంబంధించిన అంటే నిందితులకి అంటే ఎవరి మీద అయితే కేసు పడిందో దానికి సంబంధించిన న్యాయవాదులు ఎవరు, సంబంధించిన వ్యక్తులు యాష్ మొఫరేష్ గారు, ఆన్పేస్ ఎల్ఎల్సి, అలాగే యాష్ మొఫరేష్ వైఫ్ అస్మహాన్ మొఫరేష్, వీళ్ళ ముగ్గురు మీద అయితే కేసు పడడం జరిగింది. ఆల్రెడీ మనం గతంలో చెప్పుకున్నాం, ఇక్కడ యాష్ సార్ మీద పడింది, కంపెనీ మీద పడింది, అలాగే వాళ్ళ వైఫ్ మీద కూడా ఆ ఎస్ఈసి కేసు సంబంధించి పడడం జరిగింది. ఇదేమీ రహస్యం కాదండి, ఇది పబ్లిక్గా వచ్చింది మాత్రమే నేను చెప్తున్నా. కాబట్టి ఎంతవరకు చెప్పాలో అంతవరకు మాత్రమే చెప్తున్నాను, మరీ డీప్గా అయితే నేను చెప్పట్లా, మరీ డీప్గా కూడా మీకు చూపించట్లా. ఓకేనా? ప్రజెంట్ అయితే ఇంకా ఎస్ఈసి కేసు అయితే కొట్టేయబడలేదు. ఇంకా 7వ తారీఖు దాకా టైం ఉంది కాబట్టి మనకి జూలై 10 లోపు అప్డేట్ అవ్వడానికి ఛాన్స్ ఉంది. మళ్ళీ ఎక్స్టెండ్ అనేది మ్యాక్సిమం ఎక్స్టెండ్ అవ్వడానికి ఛాన్స్ ఉందేమో అని నేను కూడా అనుకుంటున్నాను. ఎందుకంటే ఆన్పేస్ అనేది టైం పడుతుందని యాస్ సార్ నోటి నుంచి వచ్చింది కాబట్టి మళ్ళీ ఎస్ఈసి కేసు అనేది పోస్ట్ పోన్ అవ్వడానికి ఛాన్స్ ఉందన్నట్టుగా మనకి ఇక్కడ కనిపిస్తుంది. ఎందుకంటే ఈ లోపు మనకి అమౌంట్లు అనేవి ఇవ్వాలి, మరి ఆన్పేస్ కంపెనీ అయితే అమౌంట్లు రాలేదు కదా. ఈ రెండు కారణాల చేత మళ్ళీ ఎక్స్టెండ్ అవ్వడానికి ఛాన్స్ అయితే ఉన్నట్టుగా మనకి ఇక్కడ కనిపిస్తుంది. చూద్దాం, ఎక్స్టెండ్ అవ్వకూడదని కోరుకుందాం, ఎక్స్టెండ్ అవ్వకూడదని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. కానీ మనం కోరుకున్నంత మాత్రాన చేసినంత మాత్రాన అక్కడ జరిగేది ఆగదు, ఆగేది జరగకుండా ఉండదన్నమాట. ఓకేనా? ఇది మీకు క్లియర్. కాబట్టి ఎస్ఈసి కేసు సంబంధించి జూలై 4న అప్డేట్ అయింది. బట్ ఏంటంటే అది మళ్ళీ పోస్ట్ పోన్ అయిందా లేదా అనేది మనకు ఒక 4-5 రోజుల్లో ఇంకా పర్టికులర్గా క్లారిటీ అనేది వస్తుంది. ఓకేనా? ఎస్ఈసి కేసు సంబంధించి అప్డేట్ కూడా మీకు చెప్పేశాను. అలాగే ఇంకా అన్నిటికన్నా ముఖ్యమైనది ఏంటంటే నెక్స్ట్ మనకి తీసుకువచ్చేది ఆన్పేస్ కాదు, అది ఒక కొత్త బిజినెస్ అని చెప్పి యాస్ సార్ చెప్తున్నారు కదా. మళ్ళీ కొత్త బిజినెస్ అనేది మనకి యాస్ సార్కి సెకండ్ బిజినెస్ అవుద్ది, అది కూడా యాస్ సార్ యొక్క సైడ్ బిజినెస్సే కదా అని కొంతమంది క్వశ్చన్ అనేది అడుగుతున్నారండి. ప్రాక్టికల్గా ఆలోచించినట్టయితే ఇప్పుడు మనకు ఒక బిజినెస్ ఉన్నప్పుడు వేరే తెస్తున్నామంటే సైడ్ బిజినెస్ లెక్క వస్తుంది. ఇక్కడ CEO లాంటి వ్యక్తి అయినా సరే మెయిన్ దానికి ఇబ్బంది వచ్చినప్పుడు సైడ్కి ఇంకో బిజినెస్ తేవడం అనేది సహజమే మాట. కాబట్టి మెయిన్ అలాగ బ్యాక్గ్రౌండ్లో రన్నింగ్లో ఉంటుంది. అంటే ఆన్పేస్ పేరు, ఆన్పేస్ బ్రాండింగ్, ఆన్పేస్ యొక్క ఓఈఎస్ సిస్టమ్ అనేది బ్యాక్గ్రౌండ్లో అలా రన్నింగ్లో ఉంటుంది. అంటే ఎప్పుడు ఓపెన్ అవుతూనే ఉంటుంది. మన ఈ ఏదైతే కొత్త బిజినెస్ అనేది స్టార్ట్ అయ్యి మార్కెట్లోకి వెళ్ళి అంతా ఓకే అవుతుందో దాని తర్వాత మనకి ఆన్పేస్ రావడానికి ఛాన్స్ ఉందన్నమాట. ఓకే, ఇక్కడ ఆన్పేస్లో ఉన్న ఫౌండర్స్ అందరూ కొత్త బిజినెస్లోకి రావాలంటే అది వాళ్ళ ఓన్ ఇంట్రెస్ట్ బట్టి ఉంటుంది. ఆన్పేస్లో ఉన్న వాళ్ళు కొత్త బిజినెస్కి రావాలా లేదా అనేది కూడా వాళ్ళ ఓన్ ఇంట్రెస్టే.
ఓకేనా? ఆన్ పాసివ్లో ఉండాలనుకుంటే కొంచెం వెయిట్ చేయడమే, వాళ్ళు చేయగలిగితే, అంతకు మించి ఇక్కడ ఏమీ కూడా లేదు. ఓకే, ఇది ఒకటి గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే కొంతమంది ఫౌండర్స్ కంపెనీ మీద ఉన్న కోపాన్ని నా మీద చూపిస్తున్నారు, లీడర్ల మీద ఉన్న కోపాన్ని నా మీద చూపిస్తున్నారు. నేను ఎప్పుడు టైలు, డేట్లు, అమౌంట్లు చెప్పలేదండి. మీరు ఫస్ట్ నుంచి నా ఛానల్ ఫాలో అయ్యి ఉంటే తెలుస్తుంది. లేదా మీరు ఎవరైనా మాయ మాటలు నమ్మి మీరు ఆ సైడ్కి వెళ్తే నేనేం చేయలేను అనమాట. ఎందుకంటే ప్రాక్టికల్గా నేను ఏది చెప్పినా తెలుసుకొని దాన్ని క్లారిటీగా చెప్పడానికి ప్రయత్నం చేస్తాను, ఊహించుకొని ఎప్పుడు కూడా చెప్పను. ఓకేనా? మీకు ఇది క్లియర్. కాబట్టి ఇక్కడ యాస్ సార్ లాంటి వ్యక్తి కూడా మెయిన్ బిజినెస్కి ఇబ్బంది వచ్చినప్పుడు ఒక సైడ్గా సెకండ్ బిజినెస్ అనేది స్టార్ట్ చేయడం జరిగింది. అలాగే మన ఇక్కడ ఎల్సీ మెంబర్స్ కానివ్వండి, మన తెలుగులో పెద్ద లీడర్స్ కానివ్వండి, సైడ్ బిజినెస్లు చేస్తున్నారు, మెయిన్ బిజినెస్ ఆన్ పేస్ అయి ఉన్నా సరే. ఓకేనా? ఇక్కడ అంతేగాని నేను మాత్రమే తప్పు అన్నట్టుగా నన్ను పాయింట్అవుట్ చేసి చూపించడానికి కారణం కొంతమంది నెతుకుతున్నారన్నమాట. ఓకేనా? ఇప్పుడు పాయింట్అవుట్ చేయడానికి కూడా మీ దగ్గర కారణం అనేది లేదు. ఎందుకంటే మీరే అతి మోటివేట్ ఇప్పటికి కూడా 2-3 నెలల నుంచి కూడా అదే చెప్తున్నారు, మీరు ఆన్ ప్యాసివ్ వస్తుంది, ఆన్ ప్యాసివ్ 2.0 వస్తుంది అని చెప్తున్నారు. నేను ముందు నేను చెప్తున్నాను కదండి, ఏది వస్తుందో క్లారిటీ లేదు, ఆయన మళ్ళీ కన్ఫర్మేషన్ ఇవ్వాలని ఇప్పుడు చెప్పారు కదా. నెక్స్ట్ వచ్చేదైతే ఆన్ ప్యాసివ్ కాదు, కొత్త బిజినెస్. అలాగని ఆన్ ప్యాసివ్ వెళ్ళిపోయిందంటే అది ఎటు వెళ్ళిపోదు, అది బ్యాక్గ్రౌండ్లో రన్నింగ్లో ఉంటుంది అంతే. ఓకే, ఇది కూడా మీకు క్లియర్. ఇంకా మన ఫౌండర్స్లో అడుగుతున్నాం ఇంకొక ముఖ్యమైన క్వశ్చన్ అంటే, కొత్త బిజినెస్ స్టార్ట్ చేశారు కదా, మళ్ళీ దీనికి ప్యాకేజీలు కట్టాలా, మళ్ళీ మనం దాంట్లో డబ్బులు పెట్టాలంటే, యాజ్ సార్ గతంలో చెప్పిన అప్డేట్స్ ప్రకారం కొత్త బిజినెస్లో మనం ఎటువంటి అమౌంట్ కట్టకుండా రిజిస్ట్రేషన్ అనేది చేసుకోవచ్చు ఫ్రీగా. కానీ ఇది ఫ్రీ అనే మాట మన ఓఈఎస్లో మనం రిజిస్ట్రేషన్ ఫ్రీగా చేసుకున్నాం కదా గతంలో, మన అఫిలియేట్స్ జాయిన్ అయ్యారు కదా, అలా ఫ్రీగా రిజిస్ట్రేషన్ చేసుకున్నాం. కానీ ఇక్కడ ఫ్రీగా రిజిస్ట్రేషన్ చేసుకుంటే డబ్బులు ఎలా వస్తాయి అనేది ఒక క్వశ్చన్ మార్కు. అంటే వచ్చేది ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ప్రోడక్ట్సే, అవి కూడా మార్కెట్లో ఉన్న ప్రోడక్ట్సే. బట్ ఏంటంటే మనకి యాజ్ సార్ ఫ్రీగా రిజిస్ట్రేషన్ చేసుకున్న తర్వాత మనం ఎలాగో ఫౌండర్ మెంబర్షిప్లు కానీ అఫిలియేట్గా వచ్చిన వాళ్ళు కానివ్వండి అమౌంట్లు పెట్టారు కాబట్టి వాళ్ళకి సంబంధించి ఏమైనా ఫ్రీగా ప్యాకేజీ లాంటిది ఏమైనా బై చేసి ఇస్తారేమో అని నేను అనుకుంటున్నాను. అండ్ ఎందుకంటే మనం ఎక్కువ మంది లేం కదా ఇక్కడ, మా అయితే 14 లక్షల మంది ఫౌండర్స్ ప్లస్ ఒక 5 లక్షల మంది అఫిలియేట్ చేసుకున్న ఒక 20 లక్షల మంది అనుకుందాం మొత్తం మీద రిజిస్ట్రేషన్ చేసుకుని రెడీగా ఉన్న వాళ్ళు 20 లక్షల మందికి ఫ్రీగా ఇచ్చినంత మాత్రం ఏమైపోదు. ఎందుకంటే వాళ్ళు వేరే వాళ్ళకి షేర్ చేసి వాళ్ళు బై చేస్తే మనకి అమౌంట్ వచ్చే విధంగా ఉన్నా సరే దానివల్ల ప్రాబ్లం లేదు కదా. ఓకేనా? కాబట్టి ఇక్కడ ఆన్ పేస్కు దీనికి ఎటువంటి లింక్ ఉండదండి, దీంట్లో కొత్తగా రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. ఓకేనా? మీరు అర్థం చేసుకోవాల్సిందంటే ఆన్ పేస్కు దీనికి డైరెక్ట్ లింక్ అనేది ఏది ఉండదు, ఇది కొత్తగా రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. ఏదైనా లింక్ ఉందంటే ఇది కేవలం యాస్ సార్ యొక్క పేరు మాత్రమే లింక్ ఉంటుంది. కానీ ఇక్కడ ఎస్సీసీ కేసులో ఏమో యాస్ సార్ పేరు ఉంది, వాళ్ళ వైఫ్ పేరు ఉంది, ఆన్ పేస్ పేరు కూడా ఉంది. బట్ మరి దీనికి దానికి ఏమైనా ఇబ్బంది అనేది ఏమైనా జరుగుద్దా లేదనేది ఇంకా మనకి పూర్తి క్లారిటీ అనేది రావాల్సి ఉంది. ఇంకా లాస్ట్, అసలు ఈ కొత్త బిజినెస్ అయినా సరే ఎప్పటికల్లా లాంచ్ అవుద్దండి అని ఈ క్వశ్చన్ కూడా కొంతమంది ఫౌండర్స్ అడుగుతున్నారు. ఇక్కడ దిలాన్ సార్కి యాస్ సార్ చెప్పిన ప్రకారం ఈ సంవత్సరంలో ఖచ్చితంగా వస్తుందని యాస్ సార్ చెప్పారు. ఈ సంవత్సరంలోనే ఖచ్చితంగా వస్తుందని చెప్పారు. కాబట్టి ఈ సంవత్సరంలో ఖచ్చితంగా వస్తుందంటే డిసెంబర్ లోపు మనం ఎప్పుడైనా అనుకోవచ్చు. అంటే అది ఈ నెలలో అయితే ఖచ్చితంగా రావడానికి అవకాశాలు అయితే లేవండి. ఎందుకంటే అక్కడ మనకి చెప్పిన ప్రకారం ఈ ఒక 15 రోజులు 20 రోజులు పాపప్ వస్తుందన్నారు, పాపప్లో కన్ఫర్మ్ చేస్తా అన్నారు. కాబట్టి ఈ నెలలో మనం ఎక్స్పెక్ట్ అనేది పూర్తిగా చేయలేకపోవచ్చు. రావాలని కోరుకున్నంత మాత్రం రాదు కదా, అక్కడ జరిగితేనే వస్తుంది ప్రాక్టికల్గా. ఇది ఒకటి. కాబట్టి ఆ పాపప్ అనేది మళ్ళీ నెలాఖరులోపు ఏదైతే వస్తుందో దాన్ని బట్టి ఒక క్లారిటీ వస్తుంది. అలాగే ప్రతి నెల పాపప్ వస్తుంది. లాస్ట్కి ఏ పాపప్లో అయితే పలానా డేట్లో లాంచ్ అని చెప్తారో ఆ పాపప్లోనే లాంచ్ అవుతుంది. అలాగే ఆ పాపప్లోనే ఏ రకంగా లాగిన్ అవ్వాలి ఏంటనేది మనకి మీటింగ్ రూపంలోనో పాపప్ రూపంలోనో యాష్ సార్ వచ్చి కన్ఫర్మ్ చేయాలి. ఓకేనా? ఇది మొత్తం మీకు క్లియర్. కాబట్టి ఇక్కడికి నేను 1కి 100 సార్లు చెప్పే ఇన్ఫర్మేషన్ అంటే, నేను ఆన్ ప్యాస్లో జాయిన్ అయినప్పటికే 11,70,000 మంది ఫౌండర్స్ జాయిన్ అయిపోయి రెడీగా ఉన్నారు. నేను యూట్యూబ్ స్టార్ట్ చేయకముందే. ఓకేనా? నేను జాయిన్ అయ్యి యూట్యూబ్ స్టార్ట్ చేయకముందే 11,70,000 మంది జాయిన్ అయ్యారు. మీ అందరినీ నేను మోటివేట్ చేసో ఏదో చేసో జాయిన్ చేయలేదు. మిమ్మల్ని జాయిన్ చేసింది కొంతమంది లీడర్సు. వాళ్ళకి కమిషన్ రావాలని జాయిన్ చేశారా లేదా కంపెనీ మంచిది మీరు కూడా బాగుపడాలని జాయిన్ చేశారనేది వాళ్ళ మనసుకు మాత్రమే తెలుసు. అది నేను చెప్పకూడదు అలాంటివి. ఎందుకంటే అందరూ చెడ్డ వాళ్ళు ఎందుకు ఉంటారండి, కొంతవాళ్ళు కింద వాళ్ళు బాగుపడాలని ఫౌండర్ మెంబర్షిప్లు చేసిన వాళ్ళు కూడా ఉంటారు. కానీ ఆ రోజే వాళ్ళు చెప్పే సబ్జెక్ట్ ఎలా ఉందంటే మరీ అతిగా ఉండడం అనేది ఇక్కడ ఫౌండర్స్కి బాధాకరమైన విషయం. అంటే నీకు స్టార్ట్ అవడంతోనే లక్షలు వస్తాయి, కోట్లు వస్తాయని చెప్పిన వ్యక్తులు ఇప్పుడు వచ్చేసి చాలా తక్కువ అమౌంట్లు చెప్తున్నారు. మరి గతంలో ఎందుకు ప్యాకేజీలు కట్టేదాకా హడావిడి చేసి ప్యాకేజీలు కట్టిన కాంచి డీగ్రేడ్ చేసిన వ్యక్తులు ఉన్నారు. కొంతమంది అయితే అసలు లీడర్స్ కనిపించను కూడా కనిపించట్లే. పెద్ద పెద్ద లీడర్స్ అప్పట్లో మీటింగ్లు పెట్టి హడావిడి చేసిన కొంతమంది కనిపించట్ల. వీళ్ళందరూ ఏంటంటే అవసరం వచ్చినప్పుడు కనిపించరండి. ఏదైనా చిన్న అప్డేట్ వస్తే నాకన్నా ముందు దూసుకొని వస్తారన్నమాట మార్కెట్లోకి. నేను అలా ఉండను, కష్టమో నష్టం ఏదైనా ఫ్రాంక్గా చెప్తా. ఎందుకంటే నాకు బాధ్యత ఉందల్లా ఏంటంటే నిజం చెప్పడం ఒకటే నా బాధ్యత. మోటివేట్ చేయడమో హడావిడి చేయడమో నాకున్న బాధ్యత అయితే కాదు. ఓకేనా? అందుకే నేను కొద్ది కొద్దిగా విషయాలు మాత్రమే క్లారిటీ ఇస్తున్నాను. ఇక్కడ లాస్ట్లో మీకు ఫోటో పెట్టాను చూసారా, www.crimzoom.com. చదవండి ఒకసారి, నాకు కొద్దిగా అది అర్థం కాలేదు. మనకేంటంటే కొత్త బిజినెస్ యొక్క పేరు ఇది అన్నట్టుగా గతంలో వచ్చిందన్నమాట. 2 months back, 2 months 3 months back ఇది వచ్చింది. ప్రజెంట్ ఈ వెబ్సైట్ కూడా ప్రస్తుతానికి ఉన్న సిచ్యువేషన్లో ఓపెన్ అవట్లా. ఓకేనా? వీడియోలు ఎంత ఉంది. ఇంతవరకు ఓపికగా చూసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలండి. వీడియో అనేది ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. Thank you, thank you.